Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూపిస్తున్నానండి. దీంట్లో మనం మినపప్పు వాడకుండా కేవలం బియ్యంతోనే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే మనం ప్రిపేర్ చేస్తామన్నమాట. దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా రైస్ని అయితే ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలండి, లేకపోతే ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయినా నానబెట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ వచ్చేసి ఈ చిన్న గ్లాస్తో అయితే రైస్ అయితే నానబెట్టాను అనమాట. తర్వాత దీనిని ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ పోసుకుంటూ చాలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండి వచ్చేసేసి మనం దోశ పిండి వేసుకుంటాం కదండి, అలా అయితే వేసుకోవాలన్నమాట. ఇదిగో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పిండి అనేది చాలా సాఫ్ట్గా వేసుకోవాలండి. తర్వాత దీనిని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం ముందుగా తురుముకున్న బంగాళదుంప వేసుకోవాలండి. తర్వాత తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము, తర్వాత దీంట్లోకి వచ్చేసి చిన్న ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తరుగు పెట్టుకున్న అల్లం, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ సన్నగా కట్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఈ బియ్య పిండిలోకి అయితే వేసుకోవాలండి. తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న చిటికెడంతా వంట సోడాను కూడా వేసుకోవాలండి. తర్వాత వీటిని అన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. అవసరమైతే కొన్ని వాటర్ అయినా పోసుకోవచ్చండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇదేమీ నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, అప్పటికప్పుడు దోశలాగైతే వేసేసుకోవచ్చు అనమాట. ఇలా పిండిని క కలిపెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దోశ పైన పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం దోశలాగైతే వేసేసుకోవాలన్నమాట. ఇవి మరీ పల్చగా అయితే రావండి, వీటిని చిన్న చిన్న దోశలాగైతే వేసేసుకోవాలి. ఇలా దోశ వేసుకున్న తర్వాత కొంచెం మూత పెట్టేసేసుకోవాలండి. మూత పెట్టేసుకుంటే మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటూ దోశనైతే మంచి కలర్ వచ్చే వరకు అయితే దోశనైతే పెనం మీద ఉంచుకొని ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసేసుకోవటమే.
అదేవిధంగా మిగిలిన పిండితో మిగిలిన దోశలు కూడా వేసేసుకోవచ్చు. ఈ దోశ పిండి మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్కొక్కసారి పప్పు నానబెడతాం మర్చిపోతాం కదండి, అలాంటప్పుడు ఇలా ఇలా బియ్యం నానబెట్టేసేసుకొని ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనైతే ఇలా దోశలు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తాయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా healthy అన్నమాట. ఇలా ఈ దోశలు వచ్చేసేసి మనం ఉత్తగా తినేయచ్చు, లేకపోతే ఏదన్నా పికిల్తో తిన్నా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఉత్తగా తింటే టేస్ట్ చాలా బాగుంది. మనం దీంట్లో అన్ని వెజిటేబుల్స్ వేసాం కాబట్టి టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందన్నమాట. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా కేవలం బియ్యంతోనే ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.